हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ముర్రా జాతి పేయి దూడలు, అలాగే బన్నీ జాతికి సంబంధించిన దూడలు అనేవి ఉన్నాయి. అలాగే వీళ్ళ ఇంట్లో పుట్టిన ఒక గేదె అనేది మూడు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. సో అంటే ఈ మూడు ఐటమ్స్ అమ్మకానికి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, వాటికి మీ వీడియోస్ అనేవి పంపించవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నిజాంపట్నం నుంచి ఉన్నాయండి. ఈ నాలుగు ఇక్కడ మొత్తం ఏడు పేయి దూడలు అనేవి ఉన్నాయి. నాలుగు ముర్రా జాతి పేయి దూడలు, ప్యూర్ హర్యానా జాతికి సంబంధించిన పేయి దూడలు అనేటివి, రెండు సంవత్సరాల వయసు కలిగినటివి. ఒకటి ముర్రా దున్నపోతు, ఇది కూడా మనకు ప్యూర్ హర్యానా జాతికి సంబంధించినటువంటి. అలాగే బన్నీ జాతి పేయి దూడలు అనేటివి ఒక రెండు ఉన్నాయి. వాటి వయసు కూడా మనకు రెండు సంవత్సరాలుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. దూడలు మీరు దగ్గరికి వెళ్ళి వాటి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. ప్యూర్ ముర్రా జాతికి సంబంధించినటివి హర్యానా నుంచి తీసుకుని వచ్చినాను అనేసి బ్రదర్ చెప్పినారు. అలాగే ఒక గేదె ఉంది, మీకు వీడియో చివరిలో కనిపిస్తుంది. ఆ గేదె తొలి ఈతది, ఈనెస్ ఉంది. రెండు లీటర్లు మూడు లీటర్లుగా పాలు అనేది చెప్పినారు. అంటే పూటకి ఉదయం మూడు సాయంత్రం అలాగా చెప్పినారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మొత్తం అమ్మేయాలనుకుంటున్నారు, ధర కూడా తక్కువగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నిజాంపట్నం దగ్గర నుంచి నాలుగు ముర్రా జాతి పేయి దూడలు, రెండు సంవత్సరాల వయసు కలిగినట్టు, ఒక దున్నపోతు, అక్కడికి ఐదు అయినాయి. రెండు బన్నీ జాతి పేయి దూడలు వచ్చేసి అక్కడికి ఏడైనాయి. ఈ కనిపించే గేదె తొలి ఈతలో అది ఈని ఉంది. సో రెండు లీటర్లు మూడు లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉంది. వీటి ధర విషయానికి వస్తే ముప్పై నాలుగు వేలుగా దూడలు చెప్పినారండి. ఒక్కొక్క దూడ వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా చెప్పినారు. గేదె వచ్చేసి అరవై వేలుగా చెప్పినారు. ఆయన అమ్మాలా అనుకుంటున్నారు అనేసి ఆ ప్రైజెస్ అనేది పెట్టున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఈ మొత్తం ఎనిమిది జీవాలు వచ్చేసి ఒక మంచి ధరకు ఆయన ఇచ్చేస్తాననేసి చెప్పినారు. సో ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నిజాంపట్నం దగ్గర నుంచి ముర్రా జాతి పేయి దూడలు, ఒక దున్నపోతు, బన్నీ దూడలు, పేయి దూడలు, ఒక గేదె అనేది అమ్మకానికి ఉంది.